వాహకంలోని విద్యుత్ ప్రవాహం వాహకం రెండు చివరల మధ్యనున్న పొటెన్షియల్ భేదం వి ల మధ్య సంబంధం ఓం. విద్యుత్ ప్రవాహం, పొటెన్షియల్ భేదం వీటి మధ్య ఉన్న సంబంధాన్ని కనుగొన్నది ఓం. ఓకే. అయస్కాంత అణు సిద్ధాంతం వెబర్. చేసిన పనికి ఉత్పత్తి అయిన ఉష్ణానికి మధ్య తుల్యాంక సంబంధం జౌల్. అందరూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు పనులు మానుకొని వెళ్ళి, అంటే వాళ్ళకి చేసే పని కూడా ఇంపార్టెంట్ అవుతుంది, కానీ దీనికోసం చేసే వర్క్ని అంటే వాళ్ళకి ఇంట్లో అమౌంట్ యూజ్ చేయాలి కదా, వాళ్ళు ఎంతో కొంత ఇవ్వాలి కాబట్టి ఖచ్చితంగా వర్క్ చేస్తూ ఎగ్జామ్స్ రాసే వాళ్ళే చాలామంది ఉంటారు. నాకు తెలిసి నా ఫ్రెండ్సే బోల్డు మంది ఉన్నారు. సో వాళ్ళకి ఏం చేయగలను నేను అని ఆలోచించినప్పుడు ఈ థాట్ అనేది వచ్చింది నాకు. నాకు కూడా చాలామందికి యూజ్ అవుతుంది కాబట్టి ఇంతమంది సబ్స్క్రైబర్స్ నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు అనిపిస్తుంది. సో అందుకే ఇంకా ఇంకా ఎక్కువ చేయాలని చెప్పి వీడియోస్ నాకు ఒక ప్రోత్సాహం వచ్చింది. సో వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి లైక్ల వల్ల వీడియో రీచ్ అనేది చాలా ఎక్కువ మంది స్టూడెంట్స్కి ఉంటుంది. సో వాళ్ళకి యూజ్ అయితే వాళ్ళ లైఫ్లో వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగపడుతుందనే నా ఉద్దేశం. సో ఖచ్చితంగా లైక్ చేయండి. విద్యుత్ విశ్లేషణ మైకేల్ ఫారడే. వాహకంలోని విద్యుత్ ప్రవాహ దిశ దాని చుట్టూ ఏర్పడే అయస్కాంత క్షేత్ర దిశకు మధ్య గల సంబంధం ఐర్స్టెడ్. అయస్కాంత క్షేత్రంలో ఉంచిన విద్యుత్ ప్రవహిస్తున్న ఒక వాహకంపై పనిచేసే బలదిశ ఫ్లెమింగ్. విద్యుదయస్కాంత ప్రేరణ మైకేల్ ఫారడే. వలయం తీగ చుట్టూలో ప్రేరిత విద్యుత్ ప్రవాహ దిశ లెంజ్. అయస్కాంత క్షేత్రం బి వాహకంలోని ప్రవహించే విద్యుత్ ఐల మధ్య పరిమాణాత్మక సంబంధం ఆంపియర్. వాహకం ప్రవహించే విద్యుత్ వలన దాని చుట్టూ ఏర్పడే అయస్కాంత క్షేత్ర దిశ మాక్స్వెల్ ఆంపియర్. రేఖీయ వాహకంలో ప్రేరిత విద్యుత్ ప్రవాహ దిశ ఫ్లెమింగ్. రుణ ధ్రువ కిరణాలు లేదా ఎలక్ట్రాన్లు జేజే థామ్సన్. పరమాణువులో చాలా భాగం ఖాళీగా ఉన్నదని నిర్ధారణ లీనార్డ్. పరమాణు కేంద్రక ఆవిష్కరణ రూథర్ఫోర్డ్. పరమాణు స్థిరత్వం